ఏపీలో కూటమి పార్టీల ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయింది. ఇప్పుడు ఏడాదిలో అసలు ఆ వ్యతిరేకత వచ్చిందా లేదా అనే దాని మీద అందరూ కూడా ఒక ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే గ్రౌండ్ లెవెల్లో పరిశీలించినట్లయితే ఇప్పటికీ కూటమి ప్రభుత్వానికి ఎలాంటి ఢోకా లేదనే చెప్పాలి. ఎందుకు అంటే ఇక్కడ అంటే సంక్షేమ పథకాలు జగన్తో పోల్చుకున్నప్పుడు, జగన్ ప్రభుత్వంతో పోల్చుకున్నప్పుడు సంక్షేమ పథకాల అమలు విషయంలో కూటమి ప్రభుత్వం వెనుకబడింది. అది మాత్రం అందరూ క్లియర్ కట్గా చెప్తున్నా సరే ఇక్కడ చంద్రబాబు నాయుడిని డెవలప్మెంట్ యాక్టివిస్ట్గానే అంటే డెవలప్మెంట్ యాక్టివిటీగానే చూస్తున్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అంటే ఏదో ఒక అభివృద్ధి జరుగుతుంది అంటే అటు అమరావతి కానీ, ఇటు పోలవరం కానీ, మిగతా విశాఖ పోర్టు ఇవన్నీ కూడా ఏదైనా సరే ఒక హడావుడి అంటే డెవలప్మెంట్ హడావుడి అయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. దీన్ని ప్రధానంగా ప్రజలు చూస్తున్నారు. అయితే అసంతృప్తి లేదా, ప్రజల్లో అసంతృప్తి ఈ ఏడాది కాలంలో అసంతృప్తి లేదా అంటే అది కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ తల్లికి వందనం లాంటి పథకాలు అమలు కాకపోవటం, తర్వాత ఫ్రీ బస్సెస్ అనేవి అమలు కాకపోవటం, వీటన్నిటిని వల్ల కొంత అసంతృప్తి ఉన్నా సరే ఇక్కడ రైతు భరోసా లాంటిది ఆలస్యం కావటం, వీటన్నిటి ఎఫెక్టు ఇంకా కూడా అంటే ఏడాది కాలం అయినా సరే ఇంకా చంద్రబాబు ప్రభుత్వం మీద ప్రజలైతే నమ్మకంగానే ఉన్నారు. కొన్ని వర్గాలు అంటే వైసీపీ సపోర్ట్ చేసేవాళ్ళు, అంటే వైసీపీని మద్దతుగా చెప్పేవాళ్ళు పూర్తి స్థాయిలో విమర్శలు చేస్తున్నా సరే ఇక్కడ హనీమూన్ అయిపోయింది, వీళ్ళేమి చేయలేదు, అంతా ప్రజా వ్యతిరేకత కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది అని జగన్ వాళ్ళ పార్టీ శ్రేణులకి ఇవన్నీ కూడా చెప్తున్నా సరే అంత వ్యతిరేకత అయితే కనిపించటం లేదని చెప్పాలి. అయితే ఇక్కడ ఇసుక, మద్యం ఇవన్నీ కూడా వీటి వ్యవహారాలు చూసుకున్నట్టయితే ఏ ప్రభుత్వం వచ్చినా సరే వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు కానీ వాళ్ళకి అనుకూలమైన మద్దతు వచ్చే వాళ్ళకి ఈ ఇసుక అక్రమ రవాణాలు ఇవన్నీ కూడా జరగటం కామన్ అనే పరిస్థితికి ప్రజలు వచ్చేసారు. కాబట్టి ఇక్కడ ఇసుక దాంట్లో కూడా ఉచిత ఇసుక అని చెప్పినా సరే కొంత ఇంకా కూడా మా మీద భారం పడుతోంది అనే ఒక దీంట్లోనే ప్రజలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ తీవ్ర వ్యతిరేకత వచ్చే పరిస్థితిని రాకుండా ఈ కూటమి ప్రభుత్వం అయితే వ్యవహరిస్తోంది. చంద్రబాబు నాయుడు కూడా ఎప్పటికప్పుడు అన్ని విషయాల మీద కూడా ఒకవైపు ఎమ్మెల్యేలకి వార్నింగ్ ఇస్తూనే డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తూనే సందర్భం దొరికినప్పుడల్లా తానిచ్చిన హామీలని గుర్తు చేస్తూ వాటిని అమలు చేస్తాను అనే ఒక హామీలు ఇవ్వటం వల్ల ఇప్పుడు ఈ సంక్షేమ పథకాల ఎఫెక్ట్ అయితే కనిపించలేదు. అంటే దీంట్లో అంటే కింద స్థాయి వర్గాల్లో ఇక్కడ మిగతా ఈ సంక్షేమ పథకాలు పూర్తిగా అంటే బటన్ నొక్కటం అనేది జరగటం లేదు. జగన్ లాగా బటన్ నొక్కితే వెంటనే అన్ని పథకాలకి జగన్ బటన్ నొక్కుడు ఒక్కటే పరిష్కారం అనే రీతిలో జగన్ వ్యవహరించాడు. కానీ ఇక్కడ దీని సంక్షేమ పథకాలతో పాటుగా అభివృద్ధి కూడా ముఖ్యమేమో అనే ఈ 2024 ఎన్నికల్లో ప్రజలు ఎట్లయితే అనుకున్నారో అదే స్టాండర్డ్ ఇప్పటిదాకా కూడా కొంత అసంతృప్తి ఉన్నా సరే కొనసాగుతోంది. దాంతో పాటుగా ఈ కూటమి పార్టీల్లో విభేదాలు ఏవో వచ్చేస్తాయి, విభేదాలు అంతా కూడా ఎవరికి వాళ్ళు వ్యవహరిస్తారు అనే పరిస్థితి లేకుండా ప్రభుత్వంలో అయితే ఆ మూడు పార్టీలు ఒక కోఆర్డినేషన్ అయితే మెయింటైన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీన్ని అటు పవన్ కళ్యాణ్ కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉండి తన పార్టీని పెంచుకుంటూనే తన ప్రజల్లో తన పలుకుబడిని పెంచుకుంటూనే ఇక్కడ చంద్రబాబు నాయుడికి సపోర్ట్ ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇటు బీజేపీ కూడా కేంద్రం నుంచి రాష్ట్రానికి ఏదో మొత్తం కూడా నిధులు వచ్చేస్తున్నాయి, కేంద్రం మీద నిధుల మీద మొత్తం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతోంది అనే ఒక ప్రచారాన్ని చేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని విధాల సహకరిస్తూ వస్తుంది. అమరావతి విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ, మిగిలిన అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, తర్వాత వైజాగ్ పోర్టు విషయంలో కానీ, మిగతా రోడ్లు వీటన్నిటి విషయంలో కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి స్పందన అయితే కనిపిస్తుంది. స్పష్టమైన తేడా అంటే ఇంతకుముందు 5 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధికి ఇప్పుడు ఈ ఏడాదిలో జరిగిన అభివృద్ధి అంటే జరుగుతున్న అభివృద్ధి ఎంత జరిగింది అనే దాన్ని పక్కన పెడితే జరుగుతుంది అనే ఒక ప్రచారం జరుగుతుంది. దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఒక పూర్తి మద్దతు అయితే లభిస్తుంది. ఆ క్రెడిట్ ఇక్కడ బీజేపీ కొట్టేస్తుంది. తరువాత ఇక్కడ జనసేన కూడా తనకు తాను వ్యవహరిస్తూనే ఇక్కడ తానికి పూర్తిగా టీడీపీకి అనుకూలంగా మారిపోయాము, టీడీపీ ఏది చెప్తే అది జరుగుతుంది అనే ధోరణి రాకుండా పవన్ కళ్యాణ్ అయితే పూర్తి స్థాయిలో తన ఆధిపత్యాన్ని చెలాయిస్తూనే మొత్తం కూడా కూటమికి ఎలాంటి ఇది కలగకుండా జాగ్రత్త పడుతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఎక్కడ తగ్గాలి, ఎక్కడ ఇది అంటే ముందు అడుగు వేయాలి అనే రీతిలోనే అటు లోకేష్ కానీ ఇవన్నీ కూడా ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ని పక్కన కూర్చోబెట్టుకోవటం, పక్కన నుంచి ఒక పవన్ కళ్యాణ్ నాకు అండగా నిలిచాడని చంద్రబాబు ప్రస్తావించడం, అదేవిధంగా లోకేష్ కూడా పవన్ అన్న పవన్ అన్న అనుకుంటూ ఇచ్చేయటం, వీటి వల్ల ఈ కూటమిలో ఎలాంటి విభేదాలు కూడా రాకుండా చూసుకున్నారు. ఇదే స్ఫూర్తి ఇంకా కూడా ముందు ముందు కూడా కొనసాగితే వైసీపీకి ఇంకా పరిస్థితి తారుమారయ్యే పరిస్థితి ఉంటుంది. కాకపోతే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏడాదిలో మైనస్ పాయింట్లు చూసుకున్నట్టయితే సంక్షేమ పథకాల విషయంలో ఇక్కడ బడ్జెట్ లేదు, ఇక్కడ జగన్ 5 ఏళ్ల పాలనలో మాకు ఆర్థికంగా సంక్షోభంలోకి నెట్టేశారు కాబట్టి మేము అమలు చేయలేకపోయాము, వాటిని అమలు చేస్తాము అని చెప్తూ వస్తున్నారు. కాబట్టి ఇప్పటిదాకా కూడా ప్రజలు ఓపికగానే ఉన్నారు. ఇంకా కూడా ఇంకొక 6 నెలలు ఇది కూడా ఓపికగానే ఉంటారు. కాకపోతే తర్వాత కూడా ఇది అమలు కాకపోతే వ్యతిరేకత వచ్చే ప్రమాదం కనిపిస్తుంది. దాన్ని వైసీపీకి అనుకూలంగా మార్చుకునే అవకాశం కూడా ఉంది. అయితే ప్రస్తుతానికైతే ఉన్న పరిస్థితుల్లో టీడీపీ కానీ ఇక్కడ టీడీపీ వాళ్ళు పూర్తి స్థాయిలో, అంటే ఇక్కడ ఏపీలో రాజకీయాలను చూస్తే ఇక్కడ పార్టీ పరంగా కాకుండా సామాజిక సమీకరణాలు, కుల రాజకీయాలు కూడా ప్రత్యేకంగా ప్రాధాన్యత సంతరించుకుంటాయి. కాబట్టి వీటి నుంచి వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎక్కడికక్కడ టీడీపీని బలపరిచే సామాజిక వర్గం ఏ సంక్షేమ పథకాలు ఇవి రాకపోయినా లేకపోతే లేట్ అయినా సరే వాడిని మొండిగా మద్దతు ఇస్తూనే ఉంటారు. మా బాబు బాగానే చేస్తున్నాడు అని చెప్పే పరిస్థితి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేసేవాళ్ళు వాళ్ళు పాలన బాగానే ఉంది అంటారు. కాబట్టి ఇక్కడ ఏదైనా సరే రాజకీయ పరిస్థితులు ఏపీలో సామాజిక వర్గాల మీద ఆధారపడి ఉంటాయి. అది కాకుండా ఇక్కడ ఎస్సీ, ఎస్టీ వీటిలో కింద స్థాయి ఈ వర్గాల్లో మాత్రం సంక్షేమ పథకాల ఎఫెక్ట్ అయితే కనిపిస్తోంది. అయితే దాన్ని చంద్రబాబు నాయుడు ట్యాకిల్ చేస్తూనే వాటిని కవర్ చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని పథకాలు ఇంకా ఇవ్వలేని పథకాలు ఫ్రీ బస్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ కొన్నాళ్లలోనే ఇస్తామనే హామీలు ఇచ్చారు, డేట్లు కూడా ప్రకటించారు. కాబట్టి ఇక్కడ ఇంకోటి లా అండ్ ఆర్డర్ విషయంలో, దీంట్లో కేసుల విషయంలోనూ వైసీపీ నేతల మీద పూర్తి స్థాయిలో కేసులు పెడుతున్నారు. ఇవి రాజకీయ కక్ష సాధింపు చర్యలకే దిగుతుంది చంద్రబాబు ప్రభుత్వం అనేది వైసీపీ పెద్ద ఎత్తున చేస్తున్న ప్రచారం. అయితే దీంట్లో కేసుల పరంగా పూర్తి స్థాయిలో వాటిని ముందుగా ఒక్కొక్క కేసుని తిరగదోట్టము, తరువాత దాంట్లో ప్రమేయం ఉంది అని కొంత ప్రచారం జరిగిన తర్వాతే వాళ్ళని అరెస్ట్ చేయటము అనేది చేస్తున్నారు. ఏదైనా సరే రాజకీయంగా అది జరగటం అనేది ఒక జనరల్గా చూస్తున్నారు కాబట్టి ప్రజలు దీన్ని శాంతి భద్రతల విషయంగా అయితే ఎవరు కూడా కొద్దిగా పరిగణించడం లేదు. ఇక్కడైతే లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూరు, లేకపోతే ఎక్కడికక్కడ పోలీసు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు అనే తీరు కొన్ని చోట్ల కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కడికక్కడ ఉన్న అధికారులు కానీ వీళ్ళని ఆధారపడి ఇదంతా ఉంటుంది కాబట్టి ఈ మొత్తం కూడా వ్యవహారం ఇంకా కూడా అంతా చేయి దాటిపోయిన పరిస్థితి లేదు. ఇక్కడైతే కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు కానీ టీడీపీ లీడర్స్ వీళ్ళ మీద పూర్తిగా అసంతృప్తి ఇప్పటికే కొంత ఉంది. వాటిల్లో ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు దృష్టి కూడా కొన్నిసార్లు అందరినీ ఎమ్మెల్యేలందరికీ వార్నింగ్ ఇవ్వటం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో ఇంకా కూడా ఈ ఏడాది పాలనలో టూకీగా చెప్పాలి అంటే 24 ఎన్నికల తర్వాత పరిస్థితి లాగానే కనిపిస్తుంది. ఇంకా ప్రజల్లో అయితే పూర్తి స్థాయిలో మార్పు రాలేదు. ఇక్కడ పెన్షన్లు ఇవన్నీ వీటిల్లో కూడా సాటిస్ఫాక్షన్గా అందరూ ఉన్నారు. తరువాత మిగతా పథకాలు కొన్నిటిని అందకపోవటం అనేది, నిరుద్యోగం అంటే ఉద్యోగాల కల్పన అనేది ఇంకా జరగకపోయినా సరే ఇంకా కొన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, వీటిలో కొత్త ప్రాజెక్టులు రావటం, పెట్టుబడులు వస్తున్నాయి. ఈ ఊపులో యువత అయితే ఇంకా కూడా ఆశాజనకంగానే కనిపిస్తున్నారు. కాబట్టి డెవలప్మెంట్ వర్సెస్ సంక్షేమ పథకాలు అనే రీతిలోనే ఇప్పటిదాకా కూడా రాజకీయం నడుస్తుంది. ఏదైనా సరే చంద్రబాబుని నమ్మి అంటే తెలుగు రాష్ట్రం అభివృద్ధి కోసమే చంద్రబాబుకు ఓటేసాము అన్న ప్రజల అభిప్రాయం అయితే ఆ విధంగానే కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే చంద్రబాబు నాయుడు కూడా వ్యవహరించడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ సంక్షేమ పథకాలను అమలు చేయటం లేదు పూర్తి స్థాయిలో. ఎందుకంటే పెద్ద ఎత్తున మాకన్నా కూడా ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తామని వాగ్దానం చేశారు. వాటన్నిటినీ కూడా అమలు చేయటం లేదని వైసీపీ నేతలు ఎంత మొత్తుకున్నా కూడా ప్రజల్లోకి వెళ్ళటం లేదు. ఈ ప్రజలు ఇప్పటికీ కూడా ఇంకా ఇస్తారు, కొద్ది కాలానికి ఓపిక పట్టాలి కదా అనే రీతిలోనే వ్యవహరిస్తున్నారు, దాంట్లో అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే ఇక మీదట సంక్షేమ పథకాలు కానీ మిగతా కార్యక్రమాలు కానీ ఏవైనా సరే విషయాల్లో ఇంకా లేట్ జరిగినట్టయితే ఇక్కడ రాజకీయంగా కొంత వ్యతిరేకత వచ్చే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద కూటమి ప్రభుత్వం ఇప్పటిదాకా కూడా ఎలాంటి మార్పు లేకుండా, అంటే హైగా పూర్తి స్థాయిలో మేము ఇంకా కూడా పుంజుకున్నాము అనే పరిస్థితి లేదు. తరువాత కాకపోతే ఈ డెవలప్మెంట్ చేస్తున్నాము అనే ఒక అభిప్రాయాన్ని అయితే ప్రజల్లో తేగలిగారు.